అంటే మీరు ప్రభుత్వాలు మాకు ఏం చేయట్లేదని మీరు అంటున్నారు. ప్రభుత్వాలు చేసేటువంటి కొన్ని కార్యక్రమాలని కూడా మీరు నిలబెట్టుకోలేకపోయారని చెప్పి నా వాదన. నేను ఏమంటున్నా అంటే పోచంపల్లి మండలంలో టౌన్లో కావచ్చు, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్స్ టెక్నాలజీ అనే యూనివర్సిటీని స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే పోచంపల్లి పెట్టబోతున్నా చెప్పేసి అనౌన్స్మెంట్ చేసిండు. పత్రికల్లో వచ్చింది, పేపర్లలో వచ్చింది, టీవీలలో వచ్చింది. ఆల్రెడీ వర్క్ కూడా స్టార్ట్ చేసారు. మరి ఆ యూనివర్సిటీ తరలిపోతుంటే మీలాంటి మీ స్థాయిలో ఉన్న నాయకులంతా ఏం చేసినట్టు?
అసలు IIHT అనేది ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీ. ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి శాంక్షన్ చేసింది, ఇది స్టేట్ గవర్నమెంట్కు సంబంధం లేదు.
ఓకే,
అయితే వాళ్ళు స్టేట్ గవర్నమెంట్కు ఎక్కడ పెట్టాలనేది ప్లేస్ చూపించాల్సిన బాధ్యత స్టేట్ గవర్నమెంట్.
స్టేట్ గవర్నమెంట్.
అయితే మొదలు IIHT sanction అయినప్పుడు పోచంపల్లి పేరు వినిపించింది, పోచంపల్లికే వస్తుంది అనుకున్నాం. ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారి ఆలోచన ఏంటంటే స్కిల్ యూనివర్సిటీస్ మొత్తం ఒక క్లస్టర్ లాగా ఒకే ఏరియాలో ఉండాలనేది ఆయన ఆలోచన.